తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఏడవ రోజు కూడా వాడివేడిగానే జరిగాయి. రోజుకో అంశాన్ని ఎంచుకుంటూ ప్రభుత్వ తీరును ప్రతిపక్షాలు ఎండగడుతుండగా అటు ప్రభుత్వం తరపున సంబంధిత శాఖల మంత్రులు ధీటుగా సమాధానమిస్తున్నారు. ఇక ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్, ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు రాయితీ, రహదారుల నిర్మాణం తదితర అంశాలపై కీలక చర్చ జరిగింది. ముఖ్యంగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలపై అధికార ప్రతిపక్షాల మధ్య తీవ్ర వాగ్యుద్ధం జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్పై సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సీతక్క సమాధానమిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎనిమిది వేల ఇరవై తొమ్మిది కోట్లకు పైగా నిధులు విడుదల చేసిందని సభకు తెలిపారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్ల బకాయి ఉందన్నారు. అందులో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన బకాయిలే నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లున్నాయని మంత్రి సీతక్క పేర్కొన్నారు. గత ప్రభుత్వం పెట్టిన బకాయిలతో విద్యార్థులు ఎన్నో అవస్థలు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ఫీజుల విషయంలో కాలేజీల యాజమాన్యాలు పిల్లలకు సర్టిఫికెట్స్ ఇవ్వటం ఆపొద్దని కోరారు. యాజమాన్యాలకు భరోసా కల్పిస్తామని ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క యాజమాన్యాలతో మాట్లాడారని సభకు తెలిపారు.
మేము గత ప్రభుత్వంలో అన్ని క్లియర్ చేసినాం, అన్ని క్లియర్ చేసినామని మాట్లాడిండ్రు. నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయలు మీరు బకాయి పెట్టిపోయినరు. దాంట్లో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయిన బకాయి ఎంత అంటే పదకొండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల పది లక్షల అధ్యక్ష. ఇప్పటి వరకు ఉన్న బకాయిలు అన్ని కలుపుకుంటే మరి ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్ల అరవై లక్షలని మేము చెప్పడం జరిగింది అధ్యక్ష.
ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలపై మంత్రి సీతక్క చేసిన ఆరోపణలను హరీష్ రావు ఖండించారు. తెలంగాణ వచ్చిన సమయంలోనూ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల కోట్ల బకాయిలు పెట్టిందని గుర్తు చేశారు. వాటిని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో తాము చెల్లించామని, పెద్ద నోట్ల రద్దు, కరోనా వంటి వాటి వల్ల ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొన్నప్పటికీ ప్రతి సంవత్సరం ఫీజు రీయింబర్స్మెంట్కు రెండు వేల కోట్లకు తగ్గకుండా తొమ్మిదిన్నర ఏళ్లలో ఇరవై కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు విడుదల చేశామని చెప్పారు.
బీఆర్ఎస్ హయాంలో అసలు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వనే లేదు, జరగనే లేదు అనేటువంటిది పూర్తిగా సత్యదూరమైనటువంటిది. మేము పెద్ద నోట్ల రద్దు లాంటి ఒక ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొన్నాము. రెండు సంవత్సరాలు కరోనా వల్ల కూడా ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొన్నాము. అయినప్పటికీ కూడా ఏ సంవత్సరం కూడా రెండు వేల కోట్లకు తగ్గకుండా తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బీఆర్ఎస్ హయాంలో చెల్లించాము.
సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల వల్ల లక్షలాది మంది విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, వారికి సర్టిఫికెట్లు ఇవ్వకుండా కాలేజీల చుట్టూ తిప్పుకుంటున్నారని తెలిపారు. బకాయిల వల్ల కొన్ని చిన్న కాలేజీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని, ఇప్పటికే పలు కాలేజీలు మూతపడ్డాయని చెప్పారు. వెంటనే బకాయిలు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వాస్తవంగా ఇన్నేసి కోట్లు వాళ్ళకి బకాయిలు ఉన్నప్పుడు నడపటం కూడా వాళ్ళకి కూడా కష్టంగా ఉంది. అందులో చిన్న కాలేజీలు వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, అలాగే ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ఇతర అనే అన్ని రకాల కాలేజీలు ఉన్నాయి అధ్యక్ష.
వాళ్ళకి సంబంధించి ఏదో ఒకటి త్వరితగతిన పరిష్కారం చేయకపోతే అటు ఆ యాజమాన్యాలు దెబ్బతింటాయి, కాలేజీలు చాలా మూతపడే ప్రమాదం ఉంటుంది, ఇప్పటికే మూతపడ్డాయి. అదేవిధంగా పిల్లల భవిష్యత్తు కూడా అగాధంలో పడే పరిస్థితి ఉంది అధ్యక్ష.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి మాట్లాడుతూ ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు అద్దె, కరెంటు బిల్లులు కట్టలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించాలన్నారు. బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ ఈ ఏడాదే మొత్తం బకాయిలు క్లియర్ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఫీజు రీయింబర్స్మెంట్కు అరకొర నిధులు కేటాయించడం సరికాదని, బకాయిలు ఇంకా పేరుకుపోయే ప్రమాదముందని అన్నారు. Bureau report, Doordarshan news.